హలో అందరికీ, కార్తీక మాసం అయిపోయింది కదా, ఇంకా మొదలు పెడదామా? ఇంకా రెస్టారెంట్స్ అండ్ చికెన్ షాపులు అయితే ఇంకా ఫుల్ అయిపోతాయి. ఇంకా పొద్దున్న చికెన్ తెప్పించాం కదా, అది ఇంకా ఫెయిల్ అయిపోయింది. అందుకని చెప్పేసి ఇంకా బయటికి వెళ్ళి తినేద్దాంలే అని చెప్పేసి ఇంకా అనుకుని ఇగోండి ఫస్ట్ టైం అయితే మేము ఇక్కడ రెస్టారెంట్కి వచ్చామన్నమాట, జాజు రెస్టారెంట్. అక్కడ ఫుడ్ ఎలా ఉందో ఏంటో మీకు కూడా తెలియాలి కదా, అందుకని చెప్పేసి వీడియో తీస్తున్నాను అనమాట. మేము ఫస్ట్ అక్కడ మటన్ సూప్ ఏదో స్పెషల్ అంట, అది ఆర్డర్ పెట్టాము. ఆర్డర్ పెడితే మటన్ సూప్ స్పైసీ వచ్చింది. ఇంకా లాలీపాప్స్ చెప్పాము, లాలీపాప్ ఓకే బాగుంది, టేస్ట్ బాగుంది. అండ్ బిర్యానీ ఫ్రై పీస్ బిర్యానీ అనమాట, బిర్యానీ కూడా బాగుంది. పీసెస్ కూడా ఎక్కువ ఇచ్చారు. అండ్ బిర్యానీ క్వాంటిటీ కూడా ఓకే పర్వాలేదు, సరిపోయింది అనమాట. ఇదిగోండి ఇంకా ఫైనల్ టచ్ అయితే ఇంకా ఐస్ క్రీమ్ లేకుండా అయితే రాము కదా, ఇంకా ఐస్ క్రీమ్ డ్రింక్ తాగేసి ఇంకా బయలుదేరి వచ్చేసాము. అక్కడ బొబ్బట్లు coconut coconut with ice cream special అంటే, కానీ మా పాప వద్దంది, ఇంకా అందుకని చెప్పేసి వెన్నెలా తినేసి చల్లగా ఇంక ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంతకు మీరేం తెచ్చుకున్నారు ఈ సండే?